పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అందరికీ నమస్కారం. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి స్వాగతం. సమ్మర్ వచ్చేసింది. చల్లగా అసలు అంటే బయటికి వెళ్ళేసి వచ్చాక ఆ ఎండలో తిరిగేసి చల్లగా ఏదైనా తాగితే అబ్బా ప్రాణం కుదుట పడింది అని అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు చల్లగా జ్యూసులు తాగుదామా, లేకపోతే ఫ్రిడ్జ్లో వాటర్ తాగుదామా, ఇలా చూస్తూ ఉంటాము. అండ్ ప్రత్యేకంగా సుగంధి సోడా కానీ మామూలు సోడాలు కానీ ఎక్కువగా తాగుతూ ఉంటారు. బట్ అది చాలా స్వీట్నెస్ ఉంటుంది, కలర్స్ కలుపుతూ ఉంటారు, హెల్త్కి మంచిది కాదు. ఈ ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయడం వల్ల హెల్త్ హజార్డ్ అని కూడా చెప్తున్నారు. మరి మన ఇంట్లో సుగంధి పాలని ఎలా తయారు తయారు చేసుకోవాలి, సుగంధి టీ ఎలా తయారు చేసుకోవాలి, ఈవెన్ ఇప్పుడు మనం చెప్పబోయే రెసిపీలో షుగర్ పేషెంట్స్ కూడా దాన్ని చక్కగా తాగేయచ్చు. మరి ఆ రెసిపీ ఏంటో తెలుసుకుందామా? ఈ సమ్మర్కి చాలా మంచిగా పనికొస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ఆయుర్వేద వైద్యులు జనరల్ ఫిజిషియన్ లక్ష్మి గారు, బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి. నమస్తే మ్యామ్, బాగున్నారా?
నమస్తే అమ్మ. బాగున్నానమ్మ.
మ్యామ్, జనరల్గా సమ్మర్ వస్తుంది అంటేనే ఎప్పుడెప్పుడు కూల్ డ్రింక్స్ తాగుదామా, లైక్ సాఫ్ట్ డ్రింక్స్ ఏవైతే ఉంటాయో కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు, జ్యూసులు తాగుతూ ఉంటారు, బాదం పాలని అవని ఇవని అన్ని పొట్టలో వేస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు డాక్టర్స్ చెప్తుంది ఏంటంటే అవేవి హెల్త్కి మంచిది కాదు అని చెప్పి. మరి మన ఆయుర్వేదంలో ఇవి తీసుకున్న ఆరోగ్య ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి అనే రెసిపీస్ ఏమైనా ఈరోజు మాకోసం తెలియజేయండి.
లేకుండా. షూర్ అమ్మా. జనరల్గా మనకి ఏంటి అంటే షారిబా సుగంధి పాల అంటారు. ఇది ఒకసారి వాసన చూస్తే మీకు ఈ సుగంధం అనేది తెలుస్తుంది.
అంటే దీనితోనే ఆ సుగంధి సోడాస్లో కలిపేసి సుగంధి కలుపు.
తయారు చేస్తారు. అవునండి.
ఓకే, మంచి స్మెల్ వస్తుంది.
జనరల్గా ఏంటి అంటే ఇవి పొడులు కూడా బయట దొరుకుతూ ఉంటాయి. బట్ యాక్చువల్లీ ఆయుర్వేదం ప్రకారం ఏదైనా మనం పొడి చేసామంటే దాంట్లో ఉండే ఎసెన్షియల్ ఆయిల్స్ ఉంటాయి, వోలటైల్ ఆయిల్స్ ఉంటాయి. ఇవన్నీ మనము పొడి చేసి ఆరబెట్టేసుకుంటే అవి ఆవిరైపోతుంటాయి.
ఓ
జనరల్గా ఏంటి అంటే ఆయుర్వేదం ప్రకారం ఎప్పుడైనా సరే రా డ్రగ్స్ పెట్టుకొని ఏదైనా పొడి చేసుకున్నాక నాలుగు నెలల లోపలే వాడేసేయాలి అంటారు. అంటే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి వాడుకోవాలంటారు.
ఓకే.
సో ప్రిజర్వ్ చేసుకోవాలి, ఎక్కువ కాలం మనకు కావాలి అనుకున్నప్పుడు యాజ్ if రా డ్రగ్నే మీరు ఉంచుకోండి. రా డ్రగ్నే ఉంచుకొని ఎప్పటికప్పుడు పౌడర్ చేసి పెట్టుకుంటే వోలటైల్ కంటెంట్ అనేది ఉండిపోతుంది. మీరు అబ్జర్వ్ చేసి ఉంటే మనకి ఇప్పుడు రసం పొడి, సాంబార్ పొడి మనం అప్పటికప్పుడు వేసి దంచినప్పుడు చాలా ఫ్లేవర్ వస్తుంది.
ఓకే, చాలా మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ కూడా వస్తుంది. అవును.
అదే మనము బయట పౌడర్స్ కొని తెచ్చుకున్నాం అనుకోండి, అది అంత ఫ్లేవర్ రాదు. ఎందుకు అంటే వోలటైల్ ఆయిల్స్ అన్నీ ఎవాపరేట్ అయిపోతాయి. ధనియాలు, జీలకర్ర వీటన్నిటికీ వోలటైల్ ఆయిల్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
అవన్నీ కూడా ఎవాపరేట్ అయిపోతాయి. సో అలా కాకుండా ఉండాలి అనుకుంటే ఎప్పటికప్పుడు దంచుకొని చేసుకున్నప్పుడు దాంట్లో ఉన్న కరెక్ట్ కంటెంట్ అనేది మనకు వస్తూ ఉంటుంది.
ఓకే, అంటే ఎలా మ్యామ్ ఇది డ్రై చే అంటే ఎండబెట్టేసి యూజ్ చేయాలా లేకపోతే?
ఇది మనకి బయట ఎండబెట్టి దొరుకుతుంది రూట్స్ అనేది. జనరల్ ఏ ఆయుర్వేదిక్ షాప్స్లో అయినా సరే హెర్బ్స్ అన్నీ అమ్మే అన్ని ఆయుర్వేదిక్ షాప్స్లోనే మీకు దొరుకుతాయి.
ఓకే.
దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే వాసన చూస్తే మీకు అర్థమైపోతుంది. సుగంధి పాల అంటే సుగంధంగానే ఉంటుంది అది వాసన అనేది.
ఓకే,
మీకు దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది ఇది అనేది.
ఇప్పుడు ఇది డ్రై రోస్ట్ చేసుకొని యూజ్ చేసుకోవాలా మనం ఏమన్నా?
రోస్ట్ అవసరం లేదు, దీన్ని డ్రై డ్రైది దీన్ని పౌడర్ చేసుకొని యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
జనరల్గా మనకి బయట నన్నారి అంటారు దీన్ని. సో ఆ నన్నారిది మనకు బయట వాడినప్పుడు బాగా రెడ్ కలర్ టే కనపడతా ఉంటుంది టింజ్ నుంచి.
కనిపిస్తూ ఉంటుంది. అవును.
కానీ ఒరిజినల్గా మీరు దంచినప్పుడు రెడ్ కలర్ అయితే వస్తుంది, కానీ అంత రెడ్ రాదు. సో వాళ్ళు ఎఫెక్టివ్గా ఉండాలని చెప్పి దాంట్లో కలర్ అది యాడ్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఆ కలర్ యాడ్ చేయడం కూడా మంచిది కాదు. అండ్ దాంట్లో ఎక్కువ షుగర్ బేస్ వేసేస్తూ ఉంటారు. సో షుగర్ బేస్ వేసినందువల్ల ఏంటంటే వీళ్ళు షుగర్ పేషెంట్స్ ఎవరు తీసుకోలేకపోతుంటారు. ఈవెన్ మనకైనా సరే హై షుగర్స్ అనేది మంచిది కాదు కాబట్టి.
తీసుకోవడం మంచిది కాదు కాబట్టి.
సో దానికి ఆల్టర్నేట్గా నేను ఇవాళ ఒకటి తీసుకొచ్చాను మీకోసం,
ఓకే, అంటే షుగర్కి ఆల్టర్నేటా?
షుగర్కి ఆల్టర్నేట్.
సూపర్. ఓకే.
సో దీని అతి మధురం అంటారు దీన్ని.
అతి మధురం.
అవును
అతి మధురం అంటే స్వీట్గా ఉంటుందా?
అవును, అతి మధురం. మధురం చాలా ఎక్కువగా ఉంటుంది. కొంచెం తిన్నా కానీ దాని టేస్ట్ చాలా స్వీట్గా ఉంటుంది కాబట్టి దీన్ని అతి మధురం అంటారు.
అవునా? ఓకే.
దీన్ని సంస్కృతంలో ఎష్టి మధు అంటారు.
ఎస్టి మధు.
ఎష్టి మధు అంటారు. ఇది ఒక చెట్టు యొక్క రూట్స్ అన్నమాట, గ్లైసిరేజా గ్లాబ్రా అని. ఆ చెట్టు యొక్క రూట్స్ దాని నుంచి తీసింది అన్నమాట ఇది.
ఓకే.
సో ఇది ఒకసారి కొంచెం పీస్ తీసుకొని టేస్ట్ చేసి చూడండి.
టేస్ట్ చేయమంటారా? అంటే ఇది ఏంటి మేడం, ఇది కూడా మొక్క నుంచా లేకపోతే ఎట్లా?
మొక్క నుంచి వచ్చింది, చెట్టు నుంచి.
వే ఎండిపోయిన తర్వాత అవి కట్ చేసేస్తారా?
చెట్టు యొక్క వేరు నుంచి కట్ చేసి ఎండబెట్టి మనకి తీసిందండి.
ఓకే. వస్తుందా ఇలాగా? గట్టిగా ఉంది కదా.
కొంచెం ఇది తీసుకోండి, కొంచెం పీల్ అవుట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇది చాలు,
ఇట్లా హోల్గా వాడేసుకోవచ్చా? మళ్ళీ పైన పీల్ చేయడం అలాంటివి ఏం లేకుండా?
వాడేసుకోవచ్చు. పౌడర్ చేసుకొని వాడుకోవాలి ఇదైనా సరే.
ఓకే.
నేను జస్ట్ చిన్న పీస్ ఇస్తున్నాను మీ నోట్కి తెలుసుకోవడానికి.
ఓకే. తీయగా ఉంది.
నోట్లో పెట్టుకోగానే చాలా తీయగా అనిపిస్తుంది, నోరు మొత్తం స్ప్రెడ్ అవుతుంది. కొంచెం ఎక్కువ క్వాంటిటీ యూజ్ చేశారంటే ఆ స్వీట్నెస్ అనేది టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉండిపోతుంది.
ఓకే.
జనరల్గా షుగర్ పేషెంట్స్ ఏంటి అంటే ఆ కార్వింగ్స్లో ఉంటారు, నోరు తీపి ఎప్పుడు చూసినా చెప్ప చెప్పగా తినడం అలా ఉంటుంది కదా. అట్లీస్ట్ వాళ్ళు జ్యూసెస్ కూడా తీసుకోలేరు ఈ టైంలో, ఎందుకంటే షుగర్ లెవెల్స్ పెరుగుతాయని భయం ఉంటుంది.
అవును. ఇవి షుగర్ పేషెంట్స్ కూడా యూజ్ చేయొచ్చా?
హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో అసలు షుగర్ ఉండదు, కానీ తీపి అనేది వస్తుంది అన్నమాట మనకి.
ఓకే.
దీంట్లో షుగర్ ఉండదు కానీ ఆ తీపిదనం అనేది వస్తుంది.
ఇప్పుడు టీలో, కాఫీలో ఇవి పౌడర్ చేసుకొని వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు వేసుకోవచ్చు జనరల్ టీ కాఫీస్ అన్నిట్లోనూ వేసుకోవచ్చు.
ఓకే.
మనకి పావు చెంచా చాలండి. టీ మొత్తం ఇంత గ్లాస్లో పావు చెంచా, ఇంత కొంచెం అట్లీస్ట్ రెండు చిటికలు వేసుకున్నా చాలు, దాన్ని చాలా తీపి వచ్చేస్తుంది, ఎందుకంటే ఇది అతి మధురం కాబట్టి.
కొంచెం చిటికెడు అన్నట్టు. ఓకే.
సో అంతే టేస్ట్ ఉంటుంది. పాలు కూడా తాగేటప్పుడు ఇది వేసుకొని తీసుకుంటే ఇది రసాయనం కూడా అంటారనమాట. రసాయనం అంటే రీజునేటింగ్ కెపాసిటీ ఉంటుంది దీనికి.
ఓకే.
సో ఇది everything either any kind of diseases మనము దీన్ని యాడ్ ఆన్ చేసేసుకోవచ్చు వాటికి. సో మనకి మెడిసిన్స్కి కోటింగ్ కూడా ఇట్లనే వేస్తుంటారు, అంటే స్వీట్నెస్ రావడానికి అట్లా కూడా యూజ్ చేస్తుంటారు దీన్ని.
ఓకే.
సో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల.
ఇప్పుడు మనం జనరల్గా ఇంట్లో బాదం పాలు కానివ్వండి, ఏమైనా పాలల్లో యూస్ చేసుకోవడానికి, జ్యూసెస్లో జ్యూసెస్లో కూడా యాడ్ చేసుకోవచ్చా?
హ్యాపీగా వేసుకోవచ్చు, వేసుకోవచ్చు అండి.
ఓకే. మనమే అంటే షుగర్ ఓన్లీ షుగర్.
కెలరీ కంటెంట్ గురించి ఆలోచించే వాళ్ళు, ఎక్కువ వెయిట్ పుట్ ఆన్ అవుతున్నాము కానీ స్వీట్ కార్వింగ్స్ ఉన్నాయి, అలాంటి వాళ్ళందరూ దీన్ని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఇది పౌడర్ ఫామ్లో కూడా మీకు ఎష్టి మధు చూర్ణం అని చెప్పి ఆయుర్వేదిక్ షాప్స్లో కూడా మీకు దొరుకుతుంది.
ఓకే. అన్ని ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతుంది.
షాప్స్లో దొరుకుతుంది.
ఎంత ఉంటుంది మేడం పర్ కేజీ? ఎంత అప్రాక్సిమేట్గా?
ఇది చాలా కాస్ట్ తక్కువే ఉంటుందండి. ఇది మనకి ఏమంటారు హండ్రెడ్ గ్రామ్స్ ఫార్టీ రూపీస్ ఇది.
సో మీకు అది hundred grams throughout year వస్తుంది, ఎందుకంటే అంత స్వీట్ ఉంటుంది కాబట్టి.
అవునా? Okay.
So forty rupees K G sugar కూడా రాదు.
అసలు హ్యాపీగా కొనుక్కోవచ్చు చక్కగా.
హండ్రెడ్ గ్రామ్స్కి మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇది అస్సలు ఏమి ఉండదు.
దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు కాబట్టి.
బట్ యాక్చువల్లీ ఏదైనా సరే ఎక్కువ యూజ్ చేస్తే వగర్ మనకి ఏమంటారు, ఒక సాటిస్ఫాక్షన్ ఎక్కువ అయిపోతుంది కదా. ఎక్కువ స్వీట్ తింటే కూడా సాటిస్ఫాక్షన్ ఎలా వచ్చేస్తుందో, అంటే మొహం మొత్తేసినట్లు ఉంటుంది కదా.
అవును, తినమన్నారని చెప్పి ఎక్కువగా తీసుకోకుండా మనకి ఎంత కావాలో అంత యూజ్ చేసేసుకుంటే.
సో అలా ఉంటుంది. సో ఎక్ ఎంత కావాలో అంత. రోజు మొత్తానికి ఐదు గ్రాములు మించి తీసుకోవద్దు. ఐదు గ్రాములు మ్యాక్సిమం పది గ్రాములు తీసుకోవచ్చు. పాలల్లో వేసుకొని తాగితే దీనికి జనరల్గా వీర్యవృద్ధి కూడా జరుగుతుంది.
ఓకే.
సో మనకి పొటెన్సీ కూడా బాగా పెరుగుతుంది.
ఓ
సో పాతకాలంలో ఇది బాగా యూజ్ చేసేవాళ్ళు. మనకి షుగర్ ఆల్టర్నేట్గా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. మనకి దీంట్లో జింక్ అవన్నీ కూడా ఉంటాయి, మినరల్స్, విటమిన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి.
ఓకే. ఓకే.
సో హ్యాపీగా అందరూ అన్ని దాంట్లో వేసుకొని యూజ్ చేసుకోవచ్చు.
Okay, super madam. మరి దీంతో ఏదైనా రెసిపీ ఏమైనా ట్రై చేయొచ్చా మనం ఇంట్లో?
సో మనము ఇవి రెండు యూజ్ చేసి ఇవాళ నన్నారికి ఆల్టర్నేట్గా మనము హెల్దీగా చేసుకుంటున్నామండి.
ఓకే.
ఇవి రెండింటిని మనం దంచి దీన్ని పౌడర్ చేస్తాము. ఇది ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి. ఇది ఒక వన్ గ్రామ్ సరిపోతుంది ఫైవ్ గ్రామ్స్కి.
అంటే five is to one ratio ఇప్పుడే.
Five is to one ratio సరిపోతుంది మనకి.
ఓకే, ఇప్పుడు ఇన్ని తీసుకున్నాం అనుకోండి సరిపోతుందా?
దీనికి ఒకటి సరిపోతుంది.
ఇన్ని తీసుకుంటే జస్ట్ ఒక్క అతిమధుర.
ఒకటి సరిపోతుంది,
సో మీరు చెప్పిన నిజంగా వన్ ఇయర్ వస్తుందేమో మనకు ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే.
ఈజీగా వస్తుంది. యాక్చువల్గా ఇవే కొంచెం కాస్ట్ ఉంటే ఇది చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది, అది సరిపోతుంది.
ఓకే. ఓకే.
వీటిల్ని మనం కచ్చపచ్చగా దంచుకొని మనం ఇప్పుడు టీ లాగా చేసుకుందాము.
జనరల్గా ఇప్పుడు మనం ఇంట్లో చేసుకోవాలి అనుకుంటే ఇన్ ఇంత క్వాంటిటీ అనేది ఇది సుగంధి, జస్ట్ ఇంత ఒక వన్ పీస్ అతిమధుర ఇవి యాడ్ చేసుకుంటే సరిపోతుందంటే ఒక టూ మెంబర్స్కి వచ్చేస్తుంది. సో ఈ ఫైవ్ గ్రామ్స్ సుగంధి తీసుకుంటే వన్ గ్రామ్ అతిమధుర సరిపోతుంది.
సరిపోతుంది. ఫైవ్ is to one రేషియోలో తీసుకొని మనకి ముప్పై రెండు, ఇప్పుడు ఎంతైతే తీసుకున్నామో ఆ క్వాంటిటీ పౌడర్కి ముప్పై రెండు రెట్లు నీళ్లు పోసుకొని దాన్ని సగం అయ్యే వరకు మరిగించుకుంటే మనకి పర్ఫెక్ట్ కాంబినేషన్ వస్తుంది డ్రగ్ అనేది.
ఓకే. ఓకే.
ఉదక ప్రిపరేషన్ అంటే ఇట్లా చేస్తామన్నమాట.
ఓ
సో ఇవి మనకి తీసుకుంటే మనకి స్కిన్ గ్లోయింగ్ దగ్గర నుంచి యాంటీవైరల్ దగ్గర నుంచి మనకి అన్నీ మంచిగా ఉంటాయి. యాంటీబ్యాక్టీరియల్ దగ్గర నుంచి ఈ సమ్మర్లో కూలింగ్ ఎఫెక్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
సో ఇది మనం కాచుకుందాము ఇప్పుడు.
సో ఇట్లా అనమాట, కచ్చా పచ్చిగా దంచడం అంటారు కదా, మొత్తం పౌడర్ ఏం అవ అవసరం అవసరం లేదట. సో ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని మనం వాటర్లో బాయిల్ చేసుకుందాం ఇప్పుడు. మ్యామ్ చూడండి, ఈ క్వాంటిటీ సరిపోతుందా? ఇలా మరిగితే సరిపోతుందా?
పర్ఫెక్ట్గా వచ్చింది. పర్ఫెక్ట్గా వచ్చింది.
ఓకే.
ఇది ఫిల్టర్ చేసుకుందాం మనం.
సో ఇలా అయిందండి, మొత్తం వీడియోలో చూపించలేం కాబట్టి ఆ పౌడర్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం ఒక వన్ గ్లాస్ వరకు తీసుకొని హాఫ్ గ్లాస్ అయ్యేలాగా మరిగించేసేసి ఇలా తీసుకుంటే ఇలా అవుతుంది. ఓకే, దీన్ని స్ట్రెయిన్ చేసేసుకొని లెమన్ టీ ఫ్లే టెక్స్చర్లో ఉంది. టూ కప్స్ కాదు, ఇంకా ఎక్కువే వచ్చాయి మనం తీసుకున్న క్వాంటిటీ. ఇంకొంచెం ఇంకొక వన్ కప్ అయ్యేలా ఉంది.
కప్ సైజ్ కొంచెం కప్ సైజ్ని బట్టి కొంచెం డిఫరెన్స్ వస్తుంది.
ఓకే ఓకే
సో దీంట్లో మనం కొంచెం లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు టేస్ట్ కోసము.
లెమన్ కూడానా? కొంచెం ఒక పించ్ లెమన్ యాడ్ చేసుకుందాం.
జస్ట్ ఒక వన్ డ్రాప్, టూ డ్రాప్స్
వేడి వేడిగా ఉన్నప్పుడు లెమన్ కానీ హనీ కానీ యాడ్ చేసుకోకూడదు. మీరు గమనించండి, మనం లెమన్ టీ చేసుకున్నప్పుడు కూడా లెమన్ వేయకముందు ఒక టెక్స్చర్ ఉంటుంది, లెమన్ వేసిన తర్వాత కొంచెం డార్క్నెస్ తగ్గుతుంది. ఈ ఇది లెమన్ వేసాను కదా, ఇప్పుడు ఇది చూడండి, కొంచెం ఆ డార్క్నెస్ అనేది తగ్గుతుంది కదా మేడం.
తగ్గుతుంది.
ఓకే, ఫైనల్లీ అతి మధుర టీ, అతి మధుర విత్ సుగంధి, సుగంధి వేరు.
సుగంధి పాల జనరల్గా మనం బయట చూసేది బాగా రెడ్గా ఉంటుంది, అంత రెడ్ అసలు రాదండి సుగంధి పాల నన్నారితో.
ఎంత మరిగించినా కానీ
ఈ కలరే వస్తుంది, ఎంత మరిగించినా కానీ ఆ కలర్ రాదు అసలు, కలరే అండి.
మరి అదంతా కలరే అంటారా?
అందుకే నేను బయటని అడ్వైజ్ చేయను. సో అందుకు వాళ్ళ గురించి పర్టికులర్గా చెప్తున్నాను ఇవాళ.
ఓకే.
సో అది అందరూ తీసుకుంటున్నారు. కలర్స్ అనేవి హెల్త్ కాదు. ఈవెన్ వెల్వెట్ కేక్స్ వాటిల్లో కూడా కలర్స్ యాడ్ చేస్తున్నారు, అవన్నీ కార్సినోజన్స్ అని చెప్పి ఈ మధ్య అందరికీ తెలుస్తూ ఉంది.
అవును, వెల్వెట్ రెడ్ వెల్వెట్ కేక్స్ అయితే అసలు చాలా రెడ్గా కనిపిస్తూ ఉంటాయి.
సో అది కూడా సమ్ కలర్ చేసి కలర్ వేసి దానికి ఫ్లేవర్స్ యాడ్ చేసి ఇలా చేస్తూ ఉంటారు. సో ఏదైనా సరే ఆ టైప్ ఆఫ్ ఫ్లేవర్ థింగ్స్ కాకుండా మనం న్యాచురల్గా చేసుకుంటేనే మంచిది.
ఓకే
సో అందుకని ఇవాళ ఇలా ఇంట్రడ్యూస్ చేసుకున్నాం.
ఓకే, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. మ్యామ్ మీరు కూడా.
Please, thank you.
Okay, మొత్తం అంటే మౌత్ అంతా కొంచెం స్వీట్ ఫ్లేవర్గా అయితే అనిపిస్తుంది, లెమన్ కూడా యాడ్ చేసాం కాబట్టి. నార్మల్గా టీ అంత ఫ్లేవర్ కాదు, బట్ బాగుంది. హెల్త్కి మనకి బెనిఫిట్ అవుతుంది, న్యాచురల్ షుగర్స్ కాబట్టి తప్పకుండా ట్రై చేయొచ్చు. అంటే ఎక్కువగా మరిగించుకుంటే మళ్ళీ చేదుగా అనిపించడం అలా ఏమైనా ఉంటుందా మేడం?
లేదండి, అట్లేం ఉండదు. కొంచెం చిరు చేదు తగులుతుంది, బట్ ఫైనల్గా టేస్ట్ వచ్చేసరికి మనకి స్వీట్గానే అనిపిస్తుంది.
స్వీట్గానే అనిపిస్తుంది.
మనకి టచ్ చేసినప్పుడు అట్లా అనిపిస్తుంది.
ఓకే,
ఇప్పుడు మనం ఉసిరికాయ తింటామనుకోండి, ఎలా ఉంటుంది?
ఫస్ట్ వగరుగా అనిపిస్తుంది, తర్వాత కొంచెం స్వీట్నెస్ వస్తుంటుంది.
కొంచెం సేపు అయ్యేసరికి స్వీట్ టేస్ట్ వస్తుంది. మళ్ళీ నీళ్ళు తాగితే ఎలా ఉంటుంది? మీ నోట్లో ఉసిరికాయ లేకపోయినా సరే ఉసిరికాయ తినేసిన తర్వాత నీళ్ళు తాగితే నోరంతా తీయగా అనిపిస్తుంది.
అవును.
వాటర్, మామూలు వాటర్ కూడా తీయగా అనిపిస్తుంది కదా, సేమ్ అట్లానే షారిబా కూడా ఫస్ట్ టచ్ చేసినప్పుడు కొంచెం చేదు అనిపిస్తుంది.
ఓకే.
చేదు అంటే చేదు కాదు, కొంచెం అట్లా వగరు చేదు టేస్ట్ వస్తుంది. బట్ ఫైనల్గా మనకి బాడీలోకి వెళ్ళినప్పుడు ఆ కూలింగ్ ఎఫెక్ట్ కూడా బాగా తెలుస్తుంది.
ఓకే.
ఇది వేడిగా కంటే చల్లగా కూడా తీసుకోవడం మంచిదే. ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు దీంట్లో.
అవును.
మనకి యాడ్ ఆన్ ఏమైనా చేసుకోవచ్చు.
ఇప్పుడు బయట దర్ ఆహ్, బయట క్- దొరికేవి కాకుండా మనమే ఇట్లా ఒక పౌడర్‌లా చేసేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం వాటర్‌లో గానీ, ఇలా లెమన్ యాడ్ చేసుకొని కొంచెం ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని తాగేయొచ్చు.
ఇంట్లో చేసుకోవచ్చు. అవును. హ్యాపీగా తీసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే షుగర్ పేషెంట్స్‌కి చాలా చాయిస్ తక్కువ ఉంటది.
ఓకే.
ఈవెన్ కోకోనట్ వాటర్ కూడా షుగర్ ఉంటుందని చెప్పి అది కూడా అవాయిడ్ చేయాల్సొస్తుంది.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళకి ఆప్షన్స్ తక్కువ ఉంటాయి. వాళ్ళకి ప్రాబ్లమ్స్ రాకుండా ఇట్లాంటివి చేసుకుంటే వాళ్ళు హ్యా- టేస్టీగా తిన్నట్లు ఉంటుంది.
అవును.
సో, ఇలా తీసుకుంటే వాళ్ళకి కూడా ప్రాబ్లమ్స్ లేకుండా కూడా ఉంటుంది. కూలింగ్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది.
ఓకే. చాలా మందిలో షుగర్ పేషెంట్స్ ఉన్నప్పుడు ఈ సమ్మర్ that special మీరందరూ చక్కగా జ్యూస్ తాగుతున్నారు, మాకేం ఇవ్వట్లేదు అని ఉంటుంటారు కదా. షుగర్ ఉన్న వాళ్ళే కాదు, షుగర్ ఉన్న వాళ్ళు హ్యాపీగా తాగొచ్చు అతిమధుర అనేది. అండ్ ఏదైనా కూడా క్వాంటిటీకి మించి తీసుకోవద్దు అనేది చెప్తున్నారు. బాగుంది కదా అని పదే పదే తీసుకోవడం, ఎక్కువ క్వాంటిటీస్ తీసుకోవడం చేస్తే దానివల్ల కూడా మేబీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీస్లో తీసుకోండి. అలాగే షుగర్ పేషెంట్స్కి చాలా మంచి ఆల్టర్నేటివ్, మనకి షుగర్ హైక్ అవ్వదు, ఆ, మనకి ప్రకృతి నుంచి వచ్చింది కాబట్టి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు కాబట్టి చక్కగా తీసుకోవచ్చు. ఆ బయట దొరికే ప్రిజర్వేటివ్స్, ఆ కలర్స్ అన్నిటిని తాగేసి మనం హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోకుండా ఇది చాలా దివ్య ఔషధం అంటారు కదా, ఒక అమృతంలా పనిచేస్తుంది అని చెప్పి ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో పిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి, షుగర్ లేని వాళ్ళకి కూడా పనిచేస్తుందంట. ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you so much ma'am. ఈ సమ్మర్కి ఒక మంచి రెసిపీ అయితే మాకు చెప్పేశారు.
Thanks అమ్మ. హ్మ్.
అందరూ మేము ఈ వీడియో చూసిన అందరికీ ఒక ఐడియా అయితే వస్తుంది, నిజమే కదా షుగర్కి ఆల్టర్నేటివ్ తీసుకోవచ్చు అని చెప్పేసి. Thank you so much.
Thanks అమ్మ. Thank you.